Hi friends, welcome back to A.R.K. Talks. పురుషులందు పుణ్యపురుషులు వేరయ్య అన్నాడు యోగి వేమన. అదేవిధంగా దేశంలోని ముఖ్యమంత్రులందరితో పోలిస్తే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వ్యవహార శైలి, సరళి అలాంటివే. ఇవే ఆయన్ను మిగిలిన సీఎంల కంటే విభిన్నంగాను వినూత్నంగాను ఉంచుతూ దేశ ప్రజల దృష్టిని ఆయన విశేషంగా ఆకర్షించడానికి తోడ్పడుతున్నాయి. యోగి ఆదిత్యనాథ్ అనుసరించిన విధానాలు బహుశా దేశంలో ఏ ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అనుసరించడానికి ధైర్యం చేయలేడంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఆయన అనుసరించింది మామూలు విధానాలు కాదు. బుల్డోజర్ న్యాయం, ఎన్కౌంటర్లు ఇవే ఉత్తరప్రదేశ్ లాంటి దేశంలోని అత్యంత పెద్దదైన రాష్ట్రంలో శాంతి భద్రతలు ఆయన వచ్చే వరకు, అంటే యోగి ప్రభుత్వం ఉత్తరప్రదేశ్ ఏర్పడే వరకు శాంతి భద్రతల పరిస్థితి గాలిలో దీపం చందంగా ఉన్న ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రంలో ఇలా శాంతి వచనాలతోనూ ప్రవచనాలతోనూ శాంతి భద్రతలు నెలకొల్పడం సాధ్యం కాదన్న ప్రగాఢమైన విశ్వాసంతో యోగి ప్రభుత్వం గద్దెనెక్కిన నాటి నుంచి చేపట్టిన ఈ బుల్డోజర్ న్యాయం, ఎన్కౌంటర్లు యోగి ప్రభుత్వాన్ని ఒకవైపున తారస్థాయిలో పై ఎత్తు నిలిపితే, మరోవైపు విమర్శలు కూడా అదే స్థాయిలో కురుస్తూ ఉంటాయి. అయితే యోగి ఇలాంటి విమర్శలను, వ్యాఖ్యలను ఏమాత్రం ఖాతరు చేసే వ్యక్తి కాదు. తాను నమ్మిందే నిజమనుకుంటూ త్రికరణ శుద్ధిగా ఆ మార్గంలో దూసుకుపోతూ ఉత్తరప్రదేశ్ను ఇప్పుడు దేశంలోనే సురక్షితమైన రాష్ట్రాల్లో ఒకటిగా తీర్చిదిద్దారంటే అతిశయోక్తి కాదు. అయితే ఆయన పాటిస్తున్న బుల్డోజర్ న్యాయంపై ప్రజాస్వామ్యవాదులు చాలా సందర్భాల్లో ఉన్నత న్యాయస్థానాలు తీవ్ర అభ్యంతరాలు, ఆక్షేపణలు వ్యక్తం చేసినప్పటికీ యోగి ఆదిత్యనాథ్ వ్యవహార శైలిలో మాత్రం ఏమాత్రం మార్పు రాలేదు. మీ అందరికీ తెలుసు బుల్డోజర్ న్యాయం అంటే ఎంతగా ప్రాచుర్యం పొందిందో. యోగి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ బుల్డోజర్ న్యాయం అంటే చాలామంది తెలుసు. అదేమిటంటే ఎవరన్నా కరడుగట్ట నిందితులు ఉద్దేశపూర్వకంగా భారీ నేరాలకో, హత్యాకాండకో, అమానుషానికో తెగబడితే వారికి ఇట్లా అరెస్ట్ చేయటాలు, రిమాండ్లు పెట్టడాలు, కోర్టులో ప్రవేశపెట్టడాలు, ఏళ్ల తరబడి కేసులు వాయిదాలు ఇలా కొనసాగుతూ ఎప్పటికో ఆ కేసు తేలి ఈ లోపల ఆ కేసు గురించి అందరూ మర్చిపోవటం, ఇలాంటివన్నీ వాటికి స్వస్తి పలుకుతూ యూపీ ప్రభుత్వం అంటే యోగి ప్రభుత్వం తీసుకొచ్చిన బుల్డోజర్ న్యాయం ఎంతటి కలకలం సృష్టించిందో మనందరం చూశాం.
రాత్రికి రాత్రే ఫలానా వ్యక్తి ఫలానా ఘోరానికో ఫలానా దురాగతానికో పాల్పడ్డాడన్న బలమైన సాక్ష్యాధారాలు కనుక ఉన్నట్లయితే ఇక ఈ కోర్టులు, ఇవి ఇట్లా ఈ కంప్లైంట్స్, ఈ విచారణ తంతు లాంటివి ఏమీ లేకుండానే రాత్రికి రాత్రే బుల్డోజర్ల సాయంతో సదరు నిందితుడి, సదరు ముద్దాయి ఇల్లు లేదా ఆస్తులను సమూలంగా నేలమట్టం చేయటమే బుల్డోజర్ న్యాయం. దీనివల్ల చాలామంది నేరస్తులు తమకు అలవాటు లేని ప్రశాంత జీవితాన్ని గడుపుతూ ప్రభుత్వానికి, అదే యూపీలో ప్రజలకు కంటగింపుగా కాకుండా ప్రశాంతంగా ఉంటూ తాము ఉంటూ ప్రజలను ఉంచుతున్నారు. మరొకటి, నేరస్తులను, కరడుగట్టిన నేరస్తులను అందుబాటులో తెచ్చేందుకు యోగి ఆదిత్యనాథ్ ప్రయోగించిన మరో దివ్యాస్త్రం ఎన్కౌంటర్లు. మాట వింటారా సరే సరే, పద్ధతి మార్చుకుని ప్రజా జీవితంలో శాంతియుతంగా బతికి సామరస్యంగా అందరితో ఉంటారా సరే సరే, లేకపోతే ఎన్కౌంటర్లు చేసేస్తాం అన్న యోగి ప్రభుత్వం అనంతపనే చేసింది. ఇప్పటికే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వందలాది ఎన్కౌంటర్లలో ఎంతోమంది కరడుగట్టిన నేరగాళ్లు, రక్తం తాగే కసాయి మూకలు నేలరాలిపోయాయి. దీంతో చాలామంది తమ పద్ధతిని మార్చుకుని అయితే ఉండగలిగితే దందాలకు, నేరాలకు స్వస్తి పలికి స్వరాష్ట్రంలోనే ఉంటూ ఇలా అలా బ్రతికేస్తూ ఉంటే, అలా బతకలేని వాళ్ళు మాత్రం శంకరగిరి మాన్యాలు పట్టి పారిపోతున్నారు. వీటన్నిటి దృష్ట్యా యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం అంటే చాలా ఆరాధనాభావం చాలా వర్గాల్లో ఉంది. ఒక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా దేశంలోని చాలా రాష్ట్రాలు కూడా ఆయన్ను అభిమానించే వారితో నిండి ఉన్నాయి. కొన్ని ప్రభుత్వాలు, ఉదాహరణకు మధ్యప్రదేశ్ లాంటి కొన్ని ప్రభుత్వాలు కూడా యోగి ఆదిత్యనాథ్ నేరాల కట్టడికి తీసుకుంటున్న చర్యలను ఫాలో అవుతున్నాయి కూడా. సరే, ఇవన్నీ అలా ఉంచితే యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం శాంతి భద్రతల పరిరక్షణలో సాధించిన విజయాలను, ఆ క్రమంలో ప్రజల నుంచి అందుకున్న ప్రశంసలను పక్కన పెడితే, యోగి ప్రభుత్వం అవినీతిలో తీవ్రంగా కూరుకుపోయిందని, ఈ ప్రభుత్వం యోగి చెప్పుకుంటున్నట్టు, బీజేపీ పెద్దలు ప్రకటించుకుంటున్నట్లు పరిశుద్ధమైన ప్రభుత్వమే మీ కాదని, ఇది అవినీతికి దూరంగా ఏమీ లేదని, అంతేకాకుండా పూర్తి స్థాయిలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం, యోగి సారథ్యంలోని బీజేపీ ప్రభుత్వం అవినీతిలో నిండా కూరుకుపోయిందని విమర్శలు ఇప్పుడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వినిపిస్తున్నాయి. అందుకు కారణం, అందుకు ఊతమిచ్చింది స్వయాన బీజేపీ తరఫున ఆ రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికైన ఒక సీనియర్ సభ్యుడే కావటం వింతల్లో వింత.
ఆ రాష్ట్రంలోని కాన్పూర్ మహానగరానికి దగ్గరలోని కిద్వాయి నగర్ నుంచి బీజేపీ శాసనసభ్యుడిగా ఎన్నికైన 2022లో ఎన్నికైన మహేష్ త్రివేది చేసిన ఈ వ్యాఖ్యలు యోగి ప్రభుత్వానికి సరికొత్త తలనొప్పి తెచ్చిపెట్టాయి. ఇంతకీ మహేష్ త్రివేది ఏమన్నారంటే, తమకు ఎమ్మెల్యేలుగా లభించే జీతభత్యాలు, అలవెన్సులు, ప్రత్యేక సౌకర్యాలు వీటన్నిటితో పాటు ఎమ్మెల్యే ఫండ్స్, నియోజకవర్గ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసే కోట్లాది రూపాయల నిధుల్లో కనీసం అంటే కనీసం 10% కమిషన్గా అందుతుందని, ఈ విషయంలో ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా అందరూ ఎమ్మెల్యేలు, ప్రధానంగా అధికార పార్టీ ఎమ్మెల్యేలందరికీ వాటా ఉందని, అందరూ ఈ కమిషన్లు పుచ్చుకుంటున్నారని ఆయన ప్రకటించారు. ఇది పెను సంచలనానికి, పలు చర్చోపచర్చలకు దారితీసింది. ప్రధానంగా ఉత్తరప్రదేశ్లో ఇప్పటివరకు యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ అంతగా సఫలం కాలేకపోయిన ప్రతిపక్షాలు, ప్రధానంగా సమాజ్వాదీ పార్టీ, ఇతర ప్రతిపక్షాలు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకున్నాయి. యోగి చెప్పుకుంటున్నట్లుగా ఆయన ప్రభుత్వం డబుల్ ఇంజిన్ ప్రభుత్వం కాదని, డబుల్ డెవలప్మెంట్ ఏమి సాధించడం లేదని, తద్విరుద్ధంగా ఈ ప్రభుత్వం డబుల్ కరప్షన్ ప్రభుత్వం అని ఇవి ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. అందుకు ఉదాహరణగా మహేష్ త్రివేది చేసిన వ్యాఖ్యల్ని చూపుతున్నాయి. అయితే మహేష్ త్రివేది చేసిన వ్యాఖ్యలు ఎందుకు చేశారు అన్న విషయాన్ని పక్కన పెడితే, నిజంగానే ఇంత అవినీతి జరుగుతూ ఉంటే సన్యాసినని, అవినీతిని ఏమాత్రం సహించనని పదే పదే ప్రకటించుకునే అలాగే కనిపించే యోగి ఆదిత్యనాథ్ మాత్రం ఏం చేస్తున్నారన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. మరొక వైపు అసలు మహేష్ త్రివేది వంటి సీనియర్ బీజేపీ నేత 10 మందిలో ప్రజల సమక్షంలో ఇలాంటి ప్రకటన ఎందుకు చేసి ఉంటారన్న దాని మీద వివిధ రకాల వాదనలు వినిపిస్తున్నాయి. ఆయన ఎమ్మెల్యేల అవినీతిని ఒకవైపు ఎత్తి చూపుతూనే తామందరం ప్రజలకు ఏమీ చేయలేకపోతున్నామని సానుభూతిని సైతం ఒలకబోశారు. ఇవన్నీ కూడా యోగి ప్రభుత్వానికి కొత్త చిక్కులు తెచ్చిపెట్టుతున్నాయి. మహేష్ త్రివేదికి ఏమైనా అసంతృప్తి ఉందా యోగి ప్రభుత్వంపై, యోగి ప్రభుత్వ వ్యవహార శైలిపై, లేదా ఆయన అనుకున్న పనులు ఏమైనా జరగకపోవడంతో అలకబూని ఇలాంటి వివాదాస్పద ప్రకటన చేసి యోగి ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టేందుకు ప్రయత్నించారా, లేక నిజంగానే మన సినిమాల్లోనూ అక్కడ చూస్తున్నట్టుగా అంతరాత్మ ప్రబోధంతోనో, లేదా ఏ రాత్రో అద్దంలో చూసుకుంటే ఆ ఆత్మ ఎదురొచ్చి ఇట్లా చేసిన పాపాలన్నీ ఒప్పుకో, అప్పుడే నువ్వు చేసిన తప్పులన్నీ మాసిపోతాయి, చేసిన తప్పులు చెప్పుకుంటే పోతాయని ప్రబోధించిందో ఏమో కానీ మహేష్ త్రివేది ఇలాంటి వ్యాఖ్యలు చేయటం మనక ఏముంది, అసలు ఏం జరిగింది అనే విషయంపై కూపిలాగే ప్రయత్నంలో పలువురు ఉన్నారు. ఇవన్నీ ఎలా ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు అప్రతిహతంగా ప్రతిపక్షాలన్నింటి ఒంటి చేత్తో ఎదుర్కొంటూ విజయపథంలో సాగుతున్న యోగి ఆదిత్యనాథ్ ఇమేజ్ మాత్రం ఈ తమ పార్టీ శాసనసభ్యుడైన మహేష్ త్రివేది వ్యాఖ్యలతో ఒకంత పలచబడిందని చెప్పచ్చు. కొంచెం ఆయనపై పలకపడేందుకు ఆస్కారం ఇచ్చిందని చెప్పవచ్చు. ఈ వివాదం ఇలాగే మరికొంతకాలం ప్రజల నోళ్ళలో నానుతుందా, లేదా ఎన్నో వివాదాల మాదిరిగానే ఇలా పుట్టి అలా కనుమరుగైపోతుందా చూడాలి. అంతవరకు మనం చేయాల్సిన పని యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఈ వివాదం నుంచి గట్టెక్కేందుకు ఏ చర్యలు చేపట్టబోతుంది, లేదా మహేష్ త్రివేదిపై ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది అన్నది చూద్దాం ఏం జరుగుతుందో. Thank you.